రామలక్ష్మి, నా ఇంజిన్ డబ్బు.
ఏ ఇవ్వకుండా పారిపోతాను అనుకున్నావా ఏంటి? మొన్నటి నుంచి మొదలెట్టుకుని తిరుగుతున్నాను, ఎప్పుడు ఇచ్చేద్దామా అని.
ఆ?
ఎంతైందట అసలు?
ఆ.
పొద్దున గంట ఆలస్యంగా వచ్చావు, మధ్యాహ్నం తినేసి ఒక గంట తొంగున్నావు, ఆ రంగం పని మీద ఒక గంట ఎటో పోయావు.
రేయ్, ఇది నన్ను బిగించేస్తుంది. రే మహేషా, రేయ్ మహేషా,
బాగుందండి.
మధ్యలో ఆ ఇంజిన్ ఏదో ఏడెక్కిందని ఇంకో గంట, ఆ గంట ఈ గంట తీసేస్తే భజన 50 పోగా ఎంత అవుద్ది?
ఇది లొల్లూర్లు బాగేస్తుంది.
నీకేం తెలుస్తుందిలే, నేనే చెప్పాలి. ఎంతైనా 6వ క్లాస్ చదువుకున్నాను కదా. మొత్తం 80 అవుద్ది. ఇదిగో ఇవన్నీ తీసుకుని నా 20 నాకు ఇచ్చే. 100 తీసుకుని 20 ఇవ్వమంటే గిల్లుతున్నావేటి?
ఓ అదా విషయం. వాన్ తీసుకుని 20 ఇవ్వాలి అంతే కదా. సిల్లర్ లేదు, రేపు ఇత్తానులే.
ఏ సిట్టిబాబు, ఓయ్ సిట్టిబాబు, మొత్తం నువ్వే లాగేసుకుంటే నేనేమిటి కొనుక్కోవాలి? నా దగ్గర డబ్బులు లేవు, నీ చేత గాజులను కొనిపెట్టు. మళ్ళీ గెలుతున్నావేటి? గాజులు కొనిపెట్టమంటే?
గాజులే కదా, కొనిత్తాలే, వచ్చేయ్.